ఏపీలో నిన్న నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే ఈ వేడుకలను అడ్డం పెట్టుకుని కొందరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు హల్చల్ చేశారు. జగన్ నివాసంపై దాడి చేసే ప్రయత్నం చేశారు. అరుపులు, కేకలతో జగన్ నివాసం వద్ద బల ప్రదర్శన చేశారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు చర్యలు తీసుకోవడంతో వారు వెనక్కి తగ్గారు. ఈ విషయం తెలిసిన నారా లోకేష్ సీరియస్ అయ్యారు. జగన్ నివాసం ముందు ఎవరెవరు నినాదాలు చేశారు అనేది విచారించాలని స్థానిక టీడీపీ నేతలకు మంత్రి నారా లోకేష్ ఆదేశాలిచ్చారు. ఎవరైనా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలని, టీడీపీ కార్యకర్తలు క్రమశిక్షణతో ఉండాలని సూచించారు. అయితే ఈ మాటలు అంతా అయిపోయాక చెప్పడం టీడీపీకి ఒక ఆనవాయితీగా వస్తోంది. కార్యకర్తలు ఉన్నారని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు చేస్తారని తెలిసినప్పుడు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏవో ముందే ఇస్తే సరిపోయేదానికి తెలుగు సినిమాల్లో అంతా అయిపోయాక పోలీసులు తీరిగ్గా వచ్చినట్టు జగన్ ఇంటి ముందు తీరిగ్గా హల్చల్ చేశాక ఎవరెవరో తెలుసుకోండి అంటూ చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అయితే జగన్ నివాసం మీద దాడి చేయడానికి నిత్యం తెలుగు తమ్ముళ్లు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ కట్టుదిట్టమైన భద్రతా సిబ్బంది ఉండడంతో కుదరడం లేదు. కానీ వైసీపీ శ్రేణులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు.